Hi friends, welcome to our channel.
Hi అండి అందరికీ.
Hi friends,
ఎలా ఉన్నారు అందరూ?
ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి అందరూ.
అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇప్పుడైతే పిల్లలు స్కూల్ నుంచి వచ్చారన్నమాట. ఏం రిచ్ అమ్మాయి,
అర్రే అర్రే రిచ్గాడు.
sweets sweets open చేస్తుండు.
ఓపెన్ చెయ్యి.
పట్టుకో.
బా
పెద్ద రబ్బరు.
కూరగాయల కోసం వెళ్ళాను అన్నమాట.
పెద్ద లబ్బరు.
కూరగాయలు ప్లస్ మన
సర్ప్రైజ్ చూపిస్తాను
సర్ప్రైజ్ అట, సర్ప్రైజ్.
చూపిస్తా.
ఆల్రెడీ ఓపెన్ చేసి మమ్మీ తిన్నది కూడా.
అవ్వ.
ఇక ఏమేమి వచ్చినాయండి ఫ్రెండ్స్ ఇందులో? మైసూర్ పాకును, బాద్షా ఇలాంటివి అయితే వచ్చినాయి అనమాట. పాలకోవా ఈ మూడైతే మేము తినేసినాం ఆల్రెడీ ఇంతకు ముందే.
వాళ్ళకి ఇష్టం ఉన్నాయి అయితే ఉంచామన్నమాట.
వాళ్ళకి రెండు లడ్డూలును ఇంకేమో ఉంది అందులో, దాని పేరు అయితే తెలియదు సరిగ్గా. పాలకోవా అదేనేమో మరి, కానీ అయితే ఇవైతే ఉంచినాం అనమాట. వాళ్ళకి తెలియదు, ఇప్పుడే వచ్చిర్రు జస్ట్.
ఆగు గిన్నె,
చెరొక లడ్డు తీసుకోండి, తీసుకో.
కూరగాయల కోసం బయటికి వెళ్ళి అయితే ప్లస్ అట్నే రిచమ్మకి ఇది వాపు
ఆ గిన్నె తెచ్చుకో.
గిన్నె వద్దు, ఇగో బాక్సెస్ ఉన్నాయి గిన్నెలట మళ్ళా.
వస్తుంది కదా బాగా, ఇది వాపు వస్తుంది కదా అంటే టాబ్లెట్ మన సబ్స్క్రైబర్ అయితే
ఇది సగం చేయి, సగం చేయి ఇది.
అది అట్లనే అది
మన పాత ఛానల్లో కామెంట్ పెట్టారన్నమాట, రిచమ్మకు ఇట్లా అంటే అవుతుంది కదా అని చెప్పేసి ఇలా ఈ పలానా టాబ్లెట్లు పట్టుకొచ్చుకోండి అని చెప్పేసి అయితే కామెంట్ చేశారన్నమాట.
కొంచెం మంచి.
సేమ్ అయ్యే టాబ్లెట్ అయితే పట్టుకొచ్చాను. అతన్ని కూడా అడిగాను అన్నమాట, ఈ కొంచెం పర్లేదు అన్నట్టుగా అంటే పర్లేదు అవి కూడా ఓకే అన్నట్టుగా అన్నాడు. మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి సగం సగం టాబ్లెట్ వేయాలంట.
మీరు చెప్పారు కదా ఫ్రెండ్స్, ఆ టాబ్లెట్స్ సేమ్ అవి స్క్రీన్ షాట్ అయితే తీసుకున్నాము. తీసుకొని అయితే ఇవే టాబ్లెట్స్ అయితే ఆయనకు చూపెడితే, అదే మీరు పెట్టిన కామెంట్ స్క్రీన్ షాట్ తోటి ఆయనకు చూపెడితే అయ్యే టాబ్లెట్స్ అయితే తీసి ఇచ్చిండు అనమాట. ఇవైతే ఇక పొద్దున ఒకటి సాయంత్రం ఒకటా, అంతేనా?
పొద్దున సగం సాయంత్రం సగం.
ఆహా, పొద్దున సగం సాయంత్రం సగం అయితే వేస్తాను. వాపు అయితే అట్లనే ఉంది ఫ్రెండ్స్, వాపు అయితే తగ్గలేదు ఏమాత్రం కూడా. నొప్పి ఉంది కదా మరి ఇచ్చా
ఇక అట్నే పిల్లల స్కూల్ దగ్గరికి వెళ్ళేసి ఫీజు కూడా మాట్లాడొచ్చాను అన్నమాట. ఇక ఇయర్ ఇయర్ వాళ్ళ క్లాస్ పెరిగిన కొద్దీ ఫీజు కూడా పెరిగిపోతుంది. బుక్స్ రేట్ అయితే
బుక్కులు కావాలి నాకు రేపు. నాకు రేపు బుక్కులు కావాలి. అందరు కొనుక్కున్నారు,
అందరు కొనుక్కున్నారు, మరి మనం కొనడానికి
కొందాంలే.
పేర్లు కూడా రాసుకుంటారు ఇప్పుడు.
ఓ అయ్యా ఇప్పుడు బుక్కులు కొని పేర్లు రాసుకోవడానికి నేను డబ్బులు అరేంజ్ చేయాలి. డబ్బున డబ్బులు ఉండొద్దా మరి మనకాడ? వాళ్ళ ఏం
ఏం కాదు నాకు అదంతా తెలియదు.
ఏ అదంతా తెలియదు అంతే ఇక.
నీకు అదంతా తెలియదు, అట్లాంటి మాటలు నేర్చుకుంటాను అయితే.
ఇక లేట్ అయినా కూడా ఇస్తాడు డాడీ, తెస్తాడు కదా. ఇవాళ ఎంత డేటు?
ఓ
పంతొమ్మిదో తారీఖు.
పెద్ద పెద్ద మాటలే మాట్లాడుతాను.
పంతొమ్మిదో తారీఖు, ఇరవై తారీఖు, ఇరవై ఒకటో తారీఖు అట్లా తీసుకుందాం బుక్స్. ఇప్పుడు మనకి నెలాఖరు కదమ్మా, జీతం పడదు కదా, ఏ నుంచి తెస్తాడు చెప్పు డాడీ?
ఇవన్నీ నాకు తెలియదు, అందరు కొనుక్కొని పేర్లు రాసుకుంటారు, నువ్వైతే పట్టుకరా.
అదే మన సబ్స్క్రైబర్స్ కూడా పెట్టిర్రే, ఆ పెద్ద అమ్మ మాత్రం ప్రాంప్ట్గా మాట్లాడుతుంది అన్నట్టుగా పెట్టిరు కామెంట్ ఒకసారి అయితే.
మాట్లాడుతుంది మాట్లాడుతుంది పెద్దగానే మాట్లాడుతుంది.
కానీ తిను.
నా అంటే మా వరకు అయితే ఇక్కడ ఈ స్కూల్ వరకు అయితే బుక్స్కి
అయినా ఒకళ్ళు కామెంట్ పెట్టిరు కాదు, ఎల్కేజీ క్లాస్ మా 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 బాబుకో పాపకో కానీ మూడు వేలు అయినాయి అన్నట్టుగా పెట్టిరు కామెంట్. ఎల్కేజీ క్లాస్కి మూడు వేలా?
ప్రైవేట్ స్కూల్ మరీ దారుణంగా అయిపోతాయి.
ఫీజులు అయితే మరీ దారుణంగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇప్పుడైతే. అసలు ఇప్పుడు పోయిన పోయిన సంవత్సరానికంటే ఇప్పుడు ఈ సంవత్సరం క్లాస్ పెరిగింది కాబట్టి ఇప్పుడు ఇంకా కొద్దిగా ఎక్కువ ఉంటుంది అనమాట. బుక్స్కే కానీ నోట్ బుక్స్కే కానీ మొత్తం అయితే ఇక వీళ్ళే ఇస్తారు బుక్స్ అయితే. ఇక ఈ స్కూల్లోనే అనమాట, స్కూల్లోనే తీసుకోవాలి. యూనిఫామ్ కూడా ఒకటి స్పోర్ట్స్ డ్రెస్ అనేసి ఉంటుంది, మీకు తెలుసు. అంటే నేను మామూలుగా ఇంతకుముందు బ్లాగ్స్ కూడా తీసిన కొంతమందికి తెలుసు. స్పోర్ట్స్ డ్రెస్ కూడా వీళ్ళే ఇస్తారు అనమాట స్కూల్లోనే. టై బెల్టు ఇవన్నీ కూడా స్కూల్లోనే అనమాట మొత్తము. ఇంతకుముందు మా చిన్నగా ఉన్నప్పుడు బయట తీసుకునేది అన్నీ, ఏంది టై బెల్ట్ యూనిఫామ్ కూడా బయటనే దొరికేది కదా.
ఇప్పటికైనా బయటనే ఉంటాయి చాలా.
మరి కొన్ని కొన్ని స్కూళ్ళల్లో స్కూల్లోనే ఇస్తారనమాట, ఇక్కడే తీసుకోవాలా, స్కూల్లోనే దొరుకుతాయి, మళ్ళీ బయట కూడా దొరకవట. అట్లుంటుంది పొజిషన్ ఇప్పుడైతే. చచ్చినట్టు ఇక స్కూల్లోనే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇక ఏదైనా
ఇప్పుడు ఫీజు అయితే మాట్లాడొచ్చాను, ఫీజు మాట్లాడొచ్చా. ఇంకా
కూరగాయలు అయితే చదరాలి. ఇంకా
కూరగాయలు చదరలే, ఇంకా
కూరగాయలు చదరలే ఫ్రెండ్స్. పాలు అయితే అట్నే ఉన్నాయి, పాలు కూడా వేడి చేయలేదు. బాగా కూలు ఉన్నాయి, ఎందుకు డీప్ ఫ్రిడ్జ్లో పెడతారా ఏంది? కొద్ది కూలు లేవు, ఆనే కూలు ఉన్నాయంటే నేను తెచ్చి ఇంకా నేను కూడా ఫ్రిడ్జ్లో పెట్టినా, కొద్దిగా ఆయనకు వేడి చేస్తా బయట పెట్టి.
ఖరాబ్ కదా. ఓ ఇచ్చమ్మా, మమ్మీ చింపుతుంది ఆగుతల్లి.
పచ్చిమిర్చి ఉండంగా నువ్వు మళ్ళా పచ్చిమిర్చి పట్టుకొని వచ్చినావు, ఎట్లా చెప్పు, నిన్నేమనాలి చెప్పు ఇక నేను చెప్పు. ఇంకా చూడు ఇన్ని పచ్చిమిర్చి ఉన్నాయి. ఆగే
నువ్వేమన్నావు, కూరగాయలు ఏం లేవు అన్నీ అయిపోయినాయి అన్నట్టుగా అన్నావు కదా అని చెప్పి.
ఆగు, కూరగాయలు ఏం లేవు, వాకిలి ఉడుకో వెళ్ళు.
ఏందో వామ్మో వాకిలి
ఎస్ ఉడుతుంది, రోజు ఒకళ్ళు ఉడతారు వాకిలి.
ఏళ్ళు తెగుతాయి బిడ్డ,
బొక్క పెట్టిన ఇది బొక్క పెట్టిన
మిర్చి అయితే లావు ఉన్నాయి, క్యాబేజ్ ఉంచినమ్మా. నువ్వు బయటికి పోయి ఎంతసేపటికి వస్తావు మళ్ళా? లేట్ ఆహా లేట్ అవుతుందా అంటున్నా.
చెయ్యరాదు నువ్వు, నేను ఉండాలనా? వత్తలే తొందరనే వస్తే, తొందర వస్తా, లేకుంటే లేట్ అవుతుంది.
ఇగో లావు మిర్చి ఉన్నాయి.
పక్కా పెట్టుకో తీసి.
ఇదైతే తోటకూర అట్నే ఉంటుంది.
టమాటాలు ఎనభై రూపాయలు అంట కేజీ.
వామ్మో.
బీరకాయలు హాఫ్ కేజీ అరవై రూపాయలు అంట.
ఇగో ఇంట్లో అదో ఇదో పచ్చళ్ళు ఉంటే ఒక పూట పచ్చడితోటి అది ఇది కొంచెం కూర వేసుకొని కొంచెం పచ్చడి వేసుకునే వెళ్తుంది.
ఎంత ఈ ఒడ్డుకుంటున్నా పచ్చిమిర్చి.
దొండకాయలు అవి.
నేనేమంటున్నానంటే పల్లెటూర్లు అంటే ఎట్లనైనా ఎలా తీసుకోవచ్చు, కానీ సిటీలలో ఎలా తీసుకోలేము.
సింపుల్గా ఏం చెప్పాలనంటే పల్లెటూర్లల్లో మన సొంత ఊరు దగ్గర ఏది వేసుకొని తిన్నా వెళ్తుంది. ఇక్కడ అంటే
పచ్చడి వేసుకొని కారం వేసుకొని తిన్నా వెళ్తుంది, కానీ సిటీలో అయితే అట్లా కాదు.
అది పక్కన వాళ్ళ ఇంటికి పోయి పక్కన వాళ్ళ ఇంటికి పోయి ఐదు తెంపుకొచ్చి ఉండేది, వీళ్ళింటికి పోయి ఇది తెంపుకొచ్చేది ఉండేది అంటే వాళ్ళు ఊరుకుంటారా?
ప్రతి ఒక్కటి కొనుక్కోవాలి. అంటే కొంచెం అది వేరే ఉంటుంది లేవే, నేను చేసిన కాబట్టి చెప్తున్నా.
అది నువ్వు వాస్తవం, నువ్వు చేసినావు. ఓకే, అన్నీ ఏరలేదా? అవి ఉంటాయి చూడు, అక్కడొకటి అక్కడొకటి.
ఇదా ఇదా
మంచిగా మాట్లాడుతుంటే
చాలా బాగా మాట్లాడుతున్నావు నువ్వు. ఎవరు నేర్పారు? అమ్మా నాన్న?
నువ్వే.
ఒక్కటి ఉంది డాడీ, ఇది ఒక్కటి ఉంది.
ఏంది బిడ్డ?
దీంట్లో
ఆలుగడ్డ, పొటాటో
డాడీ టమాటోలు తేలేదు.
పొటాటో వద్దన్నది మమ్మీ. టమాటా రేటు చెప్పంగానే అస్సలు ముట్టుకోకు వాటిని అన్నది. ఇప్పుడు పెరుగుతుంది ఇంకా రేటు.
ఏమొద్దు, లేకపోయినా ఏం కాదు. ఇంకో ఇన్ని వెళ్ళినాయి ఇక పక్క పెట్టింది.
ఏంటి? ఆహా, బజ్జీలకా?
నేను ఇయ్యాలి తిన్నది బజ్జీలు.
ఇప్పుడు వద్దులే, వర్షం పడుతుందిగా, వర్షం పడ్డప్పుడు చేద్దులే.
అక్కడే అక్కడే పెట్టుకో చీపిరి. యాడ చేస్తానువే?
అయిపోయిందా?
డాడీ ఇలా కింద పోయినాయి, ఇవి పోయినాయి,
ఏంటి
ఓ ఆలుగడ్డలు కూడా తెచ్చినా, గింజలు కూడా
ఇవి పోయినాయి డాడీ, మొత్తం పోయినాయి.
చింతగింజలా? ఎత్తుతుందిలే మమ్మీ. కుమ్మరిచ్చిందే నువ్వు కవరు, నువ్వు ఆలుగడ్డలు చూడలేదంటే ఎట్లా?
ముచ్చట్ల పడ్డా.
ముచ్చట్ల పడ్డావు. పక్కన వాళ్ళ ఇంటికాడ పక్కన వాళ్ళ కూరగాయలు తెచ్చుకొని వండుకున్నాడు, ఆ ముచ్చట్ల పడ్డావు కదా.
లేద్దాం ఇక.
అవ్వా మొత్తం పోయినాయి. ఇట్లా గిన్నెనే ఉన్నాయి. ఇగో చూడరా, రెండు పోయినాయి. చూ చూపిస్తారా?
దాని రియాక్షన్ చూడు. ఓ అమ్మా అన్ని పోయినాయి అనే అనువే అట్లా అను అన్ని.
ఓ చాలా పోయినాయి. భయం లేకుండా అవుతుంది నీకు.
నాకా
కిచెన్లో ఏదైనా పోయిందంటే అది నీ బాధ్యతేగా, వాళ్ళతో ఏం సంబంధం?
అది నేను ఒక్కదాన్నే వస్తాను, ఇలాగే ఎవరు రావట్లేదు.
మరి నువ్వు కాకపోతే
ఆమ్లెట్లు వేసుకోవడానికి దానికి దీనికి ఎవ్వరు రావట్లేదు, నేను ఒక్కదాన్నే.
అక్క ఒకసారి ఇటు రావే, నీకు ఒకటి చూపిస్తా.
ఇక అక్కే ఇక బొత్తిగా
దా చూపిస్తా, దా చూపిస్తా. ఇక్కడ చూడు,
మూతి తిప్పరాదమ్మా బాబా.
ఇక్కడ చూడు, మొత్తం పోయినాయి కింద.
అవన్నీ ఎత్తాల కవర్లకు. కానీ
జరపకు, అటు ఇటు పోతున్నాయి.
పాల ప్యాకెట్ ఎంత కూలుందో అబ్బా. లేమ్మా జరగవేమో, జరు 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 పెరుగుంది అలా.
మళ్ళీ పెరుగుంచున్నా వాళ్ళ సాయంత్రానికి దగ్గర తక్కువ అవుతుందని చెప్పి
పనులు ఇవాళ పదకొండింటికి వస్తారని చెప్పిండు అన్న. చెప్తే వస్తారు అనుకున్నా కానీ రాలేదు. ఇక ఎట్లనే వేరే కవర్లే
వచ్చి మొత్తం కంప్లీట్ చేసిపోయిరా? వచ్చి మొత్తం కంప్లీట్ చేసిపోయిరా?
కంప్లీట్ యాడ్ చేసిర్రే, వస్తానని అన్నాడు.
ఇగో ఇట్లా డోర్ తీసి పెడితే ఏమనాలి ఇక?
వస్తాను, తీస్తా, వేస్తా
ఏడికొత్తాను? ఏం తీస్తావు?
వేస్తా.
ఏం ఎత్తావు?
డోర్ సపరేట్ సపరేట్ వేసినా మరి మిర్చికి మళ్ళా కొత్త ఉంటా. ఓకే అమ్మయ్య
కవర్ ఉండని, మీ ఇంటి పోయేటప్పుడు బట్టలు చదువుకొని పోయేటప్పుడు పనికొస్తుంది.
సరే,
కోళ్ళు తగ్గని విరుగుతాయి పాలు.
బాగా కూల్ ఉంది.
కూల్ తగ్గితే పాలు మంచిగా వేడైతాయి.
ఇంకా దుబ్బేంది.
ఇవాళ బ్లాక్ అండ్
మర్చిపోకుండా టాబ్లెట్ వేసుకోవాలి.
నేను ఇంకా వీడియో పెట్టలేదు కొత్త దాంట్లో. క్యాబేజీ కర్రీ కొంచెం ఉంది.
ఏమంటావు మళ్ళీ సాయంత్రం?
సాయంత్రం ఏముండాలి మరి నువ్వే చెప్పాలి.
శనగపప్పు కూర నేను వండుతలే.
నువ్వే వండు మరి. ఇప్పుడు నేను బయటికి పోతా అంటాను,
ఏ వస్తలే టైం వరకు.
బజారు పోయి మళ్ళీ ఏమంటే రా, బజారు పోతావు ఎటు పోతావు.
మా ఫ్రెండ్కి ఒక ఆయనకు దెబ్బ తగిలింది మొన్న, డ్యూటీ చేసి ఇంటికి పోతుంటే చిన్న యాక్సిడెంట్ జరిగింది. మొన్న చూసి వచ్చినాం. ఇప్పుడు మనిషికి తలా ఇన్ని డబ్బులు వేసుకొని హాస్పిటల్లో చూపించుకోవాలంటే డబ్బులు ఉండాలి కదా సమయానికి. తలా ఇన్ని డబ్బులు వేసుకొని ఇస్తాను అన్నమాట. సర్లే వీడియో ఎండ్ చేయి ఇక. ఏం చేస్తాను అటు ఫోన్ బట్టి రా ఇక మళ్ళా. అందుకే మెసలకుండా చేస్తాను అటు.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఈవినింగ్ బ్లాగ్ అయితే ఇక చి ఇంతే అనమాట. ఇప్పుడైతే ఇక పని అయితే చేసుకుంటా, సాయంత్రం పని. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye చెప్పండి అక్కడి నుంచి.
Bye friends. Bye friends.
అమ్మా మూతి తిప్పిందిరా నాయన.